Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన ప్రభుత్వం అదే విధంగా మరి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాల భర్తీకి కూడా నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి ఈ నోటిఫికేషన్లో కేటగిరీ ఏ, కేటగిరీ బి అంటూ వివిధ రకాలైనటువంటి స్పోర్ట్స్ ను రెండు రకాలుగా విభజించడం జరిగింది. మరి ఈ కేటగిరీ ఏ, కేటగిరీ బి అనేవి నగదు ప్రోత్సాహకాల్లో కూడా మరి శాప్ అనేది అమలు చేయడంతో తీవ్ర విమర్శలు అనేవి వ్యక్తమవుతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. క్రీడా నగదు ప్రోత్సాహకాల్లోనూ వర్గీకరణ, డిఎస్సి క్రీడా కోటా అమల్లో విమర్శలొచ్చిన మారని శాప్ తీరు, ప్రోత్సాహకాలపై మార్గదర్శకాలు విడుదల. డిఎస్సి నియామకాల్లో క్రీడా కోటా అమల్లో క్రీడలను రెండుగా విభజించడంపై విమర్శలు వ్యక్తమైన రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ తీరు మార్చుకోలేదు. వివిధ స్థాయిల్లో నిర్వహించే క్రీడల్లో పతకాలు సాధించిన వారికి కొత్త క్రీడా పాలసీలో భాగంగా ఇచ్చే నగదు ప్రోత్సాహకాల్లోనూ అదే విధానం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర క్రీడల శాఖ శుక్రవారం మార్గదర్శకాలు జారీ చేసింది. కేటగిరీ ఏలో ముప్పై ఆరు, కేటగిరీ బిలో ఇరవై తొమ్మిది క్రీడాంశాలను యథావిధిగా చేర్చింది. క్రికెట్ ను బి కేటగిరీలో పెట్టి పెద్దగా ప్రాచుర్యం లేని బేస్బాల్ ఏను ఏ కేటగిరీలో చేర్చారు. కరాటేను బి కేటగిరీలో పెట్టిన అధికారులు జూడోను ఏ కేటగిరీలో చేర్చారు. ఈ రెండిటికి సారూప్యత ఉన్నా వేరువేరుగా పెట్టారు. ఏ కేటగిరీలో క్రీడాంశాలకు ప్రభుత్వం ప్రకటించిన నగదు ప్రోత్సాహకాలు వంద శాతం ఇవ్వనున్నారు. బి కేటగిరీలో వాటికి యాభై శాతానికి కుదించారు. వ్యక్తిగత విభాగంలో విజేతలకు నగదు ప్రోత్సాహకాలు ఇలా: జాతీయ క్రీడలు పసిడి పతక విజేతకు పది లక్షలు, రజతం ఐదు లక్షలు, కాంస్యం మూడు లక్షలు. Khelo India Youth School University Games పసిడి పతక విజేతకు రెండు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, రజతానికి రెండు లక్షలు, కాంస్యానికి లక్ష. జాతీయ ఛాంపియన్షిప్ పసిడి పతక విజేతకు ఒకటిన్నర లక్ష, రజతానికి ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు, కాంస్యానికి లక్ష. ఒలింపిక్స్ పసిడి పతక విజేతకు ఏడు కోట్లు, రజత పతకానికి ఐదు కోట్లు, కాంస్య పతకానికి మూడు కోట్లు, ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి పదహైదు లక్షలు. ఏషియన్ గేమ్స్ పసిడి పతక విజేతకు నాలుగు కోట్లు, రజతానికి రెండు కోట్లు, కాంస్యానికి కోటి, పాల్గొన్న వారికి పది లక్షలు. నాలుగేళ్లకోసారి జరిగే కామన్వెల్త్ క్రీడలు పసిడి పతక విజేతకు యాభై లక్షలు, రజత పతకానికి ముప్పై ఐదు లక్షలు, కాంస్య పతకానికి ఇరవై ఐదు లక్షలు, పాల్గొన్న వారికి ఐదు లక్షలు ప్రోత్సాహకాలుగా ఇస్తున్నారు. ఇక నాలుగేళ్లకోసారి జరిగే World championship world cup పసిడి పతక విజేతకు యాభై లక్షలు, రజత పతకానికి ముప్పై ఐదు లక్షలు, కాంస్య పతకానికి ఇరవై ఐదు లక్షలు, పాల్గొన్న వారికి ఐదు లక్షలు. రెండేళ్లకోసారి జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్ వరల్డ్ కప్ పసిడి పతకానికి ఇరవై ఐదు లక్షలు, రజత పతకానికి పద్దెనిమిది లక్షలు, కాంస్య పతకానికి పదమూడు లక్షలు. ఏడాదికోసారి జరిగే World Championship World Cup All England Badminton Championship పసిడి పతక విజేతకు పది లక్షలు, రజత పతకానికి ఏడు లక్షలు, కాంస్య పతకానికి నాలుగు లక్షలు. వరల్డ్ యూనివర్సిటీ గేమ్స్ ఛాంపియన్షిప్ పసిడి పతక విజేతకు ఐదు లక్షలు, రజతానికి నాలుగు లక్షలు, కాంస్యానికి మూడు లక్షలు. కోచ్లు, క్రీడా సంఘాలకు ప్రోత్సాహకాలు. Olympics, Asian Games, Commonwealth Games నాలుగేళ్లకోసారి జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్, వరల్డ్ కప్లలో పతకాలు సాధించిన విజేతలకు ఇచ్చే నగదు ప్రోత్సాహకంతో సంబంధం లేకుండా ఆ మొత్తంలో పదహైదు శాతాన్ని కోచ్లకు, పది శాతాన్ని ఆయా రాష్ట్ర క్రీడా సంఘాలకు ప్రోత్సాహకంగా ఇవ్వనున్నారు. మొత్తానికి ఈ ఇచ్చే ప్రోత్సాహకాల్లో కూడా మరి వర్గీకరణ అనేది ఇవ్వడంతో అది కూడా ఎక్కువగా ప్రాముఖ్యత ఉన్నటువంటి క్రీడలకు కేటగిరీ బిలోను, అంతగా ప్రాముఖ్యత లేనటువంటి క్రీడలను కేటగిరీ ఏ గాను ఇవ్వడంతో మరి వీటి వర్గీకరణ మీద మరి విమర్శలు అనేవి రావడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి స్పోర్ట్స్ కోటా కింద కూడా మరి డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేయడానికి sports quota DSC విడుదలైంది. ఇంకా ఎవరైనా అభ్యర్థులు మరి స్పోర్ట్స్ కోటాకు సంబంధించి దరఖాస్తు చేయనటువంటి వారుంటే మే ముప్పై ఒకటవ తేదీ లోపు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఏపీ స్పోర్ట్స్ డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.